అమెరికాకొచ్చి వైట్ హౌస్లో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తోనే వాగ్వాదం పెట్టుకున్న ukraine అధ్యక్షుడికి గట్టి షాక్ తగిలింది. తమ మాట వినని జెలెన్స్కీకి ట్రంప్ దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చాడు. రష్యాతో యుద్ధం ముగించి శాంతి స్థాపన చేయాలన్న ట్రంప్ మాటను పెడచెవిన పెట్టినందుకు ఇప్పుడు యుద్ధం వేళ యుక్రెయిన్ను చావు దెబ్బతీశాడు. ukraine అధ్యక్షుడు వ్లాడిమిర్ జెలెన్స్కీ రష్యాతో యుద్ధాన్ని ముగించేందుకు దీనిపై ఏదో ఒకటి నిర్ణయించేంత వరకు ఉక్రెయిన్కు అమెరికా అందించే అన్ని సహాయాలను అధ్యక్షుడు ట్రంప్ నిలిపివేస్తున్నట్లు యుఎస్ మీడియా నివేదికలు పేర్కొన్నాయి. ఫ్యాక్స్ న్యూస్లో ఈ మేరకు ఓ అధికారి ఇచ్చిన సమాచారం ప్రకారం ఈ ఆదేశం త్వరలోనే అమల్లోకి రానుందని తెలిపింది. అధ్యక్షుడు ట్రంప్ మంగళవారం సాయంత్రం అమెరికా కాంగ్రెస్ ఉభయ సభలకు ukraine అంశంపై మాట్లాడనున్నారు. ఇదే రోజు కెనడా ఇంకా మెక్సికో నుండి దిగుమతయ్యే వస్తువులపై 25%, ఇంకా చైనా నుండి వచ్చే వస్తువులపై 20% టారిఫ్ పెంపు అమల్లోకి రానుంది. వైట్ హౌస్లో ఉక్రెయిన్తో మళ్లీ చర్చలు ప్రారంభిస్తారన్న ప్రశ్నకు ట్రంప్ స్పందిస్తూ అమెరికా ఉక్రెయిన్కు ఎల్లప్పుడూ అండగా నిలిచిందని మరింత అభినందించాల్సిన అవసరముంది అని అన్నారు. తమ డిమాండ్లకు ఒప్పుకుంటే చర్చలు కొనసాగుతాయన్నారు. లండన్లో జెలెన్స్కీ యుద్ధం ఇంకా చాలా కాలం కొనసాగించవచ్చని చెప్పిన వ్యాఖ్యలపై స్పందిస్తూ రష్యా యుద్ధాన్ని ముగించాలని కోరుకుంటుందని, అలాగే ukraine ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారని అన్నారు. ఇది జెలెన్స్కీకి అతడి వర్గానికి ఇష్టం లేదని ట్రంప్ అన్నారు. కొన్ని వారాల క్రితం ట్రంప్ ఏకంగా జెలెన్స్కీని డిక్టేటర్ అని విమర్శించారు. ఎన్నికల గురించి ఆలోచించకపోవడానికి కారణం అతను ఓడిపోతానని భయపడడమే అని సూచించారు. శుక్రవారం ఓవల్ కార్యాలయంలో జరిగిన గట్టి వాదనల తర్వాత ఉక్రెయిన్కు మద్దతు తెలిపే ప్రముఖ రిపబ్లికన్ సెనేటర్ లిండ్సే గ్రాహం ఏకంగా జెలెన్స్కీ రాజీనామా చేయాలని పిలుపునిచ్చారు. దీనికి జెలెన్స్కీ స్పందిస్తూ నేను ukraine ప్రజలకి మాత్రమే సమాధానం చెప్పాలి అని అన్నారు. అంతేకాకుండా గ్రాహంకి ukraine పౌరసత్వాన్ని ఆఫర్ చేస్తూ అక్కడ ఎన్నికల్లో ఓటు వేయడానికి మీకు అవకాశం ఉంటే నన్ను తొలగించడానికి ప్రయత్నించండి అని వ్యంగ్యంగా చెప్పారు. దీంతో జెలెన్స్కీ ఇక తగ్గేలా కనిపించడం లేదని భావించిన ట్రంప్ ఆ దేశానికి అన్ని రకాల సహాయాలను నిలిపివేస్తూ షాక్ ఇచ్చారు. మరి యూరోప్ దేశాలు ఉక్రెయిన్కు అండగా ఉంటాయా? రష్యా ఈ యుద్ధాన్ని కొనసాగిస్తుందా? ukraine ఇప్పుడు ఏం చేయబోతుంది అని తేలాల్సి ఉంది.